హలో హాయ్ అండి. తెలంగాణ రాష్ట్రంలోని వనపర్తి జిల్లా శ్రీరంగపుర గ్రామంలో ఉన్న శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో హీరో సిద్ధార్థ్, హీరోయిన్ అదితిరావు వివాహం చేసుకున్నారు. వీరిరువురికి ఇది రెండో వివాహమే. అదితిరావు రెండు వేల పదమూడులో సత్యదీప్ మిశ్రాను వివాహం చేసుకుని కొంతకాలానికి విడిపోయారు. సిద్ధార్థ్ తన చిన్ననాటి స్నేహితురాలైన మేఘనను ప్రేమించి రెండు వేల మూడులో వివాహం చేసుకుని రెండు వేల ఏడులో మనస్పర్ధల కారణంగా డైవర్స్ తీసుకుంటారు. అయితే వీరిద్దరూ ఇంత పెద్ద సెలబ్రిటీస్ అయినప్పటికీ ఒక గ్రామ ఆలయంలో వివాహం చేసుకోవడం వెనుక ఒక సెంటిమెంట్ దాగి ఉంది. అదితిరావు హైదరి తండ్రి ఎహసాన్ హైదరి, తల్లి విద్యారావు. ఎహసాన్ హైదరి ఒకప్పటి హైదరాబాద్ స్టేట్ ప్రైమ్ మినిస్టర్ అయిన అక్బర్ హైదరి మనవడు. అలాగే తల్లి విద్యారావు వనపర్తి రాజకుటుంబానికి చెందిన మహిళ. విద్యారావు గారి తల్లి గారి తల్లిదండ్రులు శాంత, జె రామేశ్వరరావు. రామేశ్వరరావు గారి తండ్రి రాజా కృష్ణదేవరావు, తల్లి రాణి సరళాదేవి. వనపర్తి సంస్థానాధీశుల కుటుంబంలో జన్మించిన రామేశ్వరరావు గారు పంతొమ్మిది వందల నలభై నాలుగులో తన ఇరవై ఒకటవ ఏట సంస్థానం యొక్క పాలనా బాధ్యతలను చేపట్టాడు. ఈయన భారత పార్లమెంటు సభ్యుడిగా, పుస్తక ప్రచురణకర్తగా, విదేశాలలో భారత రాయబారిగా భారతదేశానికి తన విశేష సేవలను అందించారు. ఈయనకు ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు. వారిలో విద్యారావు గారు కూడా ఒకరు. అలాగే కుమారుడి కూతురైన కిరణ్ రావు గారు అమీర్ ఖాన్ మాజీ భార్య అదితిరావుకు కజిన్ అవుతారు. ఇలా వనపర్తి సంస్థానాధీశుల వివాహాలు చాలా వరకు శ్రీ రంగనాథ ఆలయంలోనే జరిగాయట. కాబట్టి ఇప్పుడు సిద్ధార్థ్ అదితిరావుల వివాహం చేసుకోవడం వారి ఉనికిని గుర్తు చేసుకోవడం కోసమే.